అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. తులారాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. వీరికి ప్రధాన అంశాలు ఏమిటి? 2025 సంవత్సరం మార్చి 6వ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దినఫలాల ప్రకారం రాత్రి 9 గంటల తర్వాత హఠాత్తుగా మీకు ఒక ఫోన్ వస్తుంది. ఆ ఫోన్ ఏంటి? ఆ ఫోన్లో ఎటువంటి వార్త మీరు వింటారు? ఆ ఫోన్ వల్ల మీకు ఆనందం కలుగుతుందా లేదా దుఃఖం కలుగుతుందా? తులారాశి వారికి మిగిలిన అంశాలు ఈ విధంగా దినఫలాల ప్రకారం ఏ విధంగా కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి తులారాశి వారు ఏం చేయాలి? ఎటువంటి పరిహారాలు, ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి? ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలోని ఎడవ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే తులారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అందంపై తులారాశి వారికి ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా పని మొదలు పెట్టే ముందు 1కి 4 సార్లు ఆలోచిస్తారు. ఏదైనా పని మొదలు పెట్టారు అంటే దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టని పట్టుదల కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. జీవితాన్ని ఎప్పుడు కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలోని ప్రారంభంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసేసి అనేక విజయాలు కూడా సాధిస్తారు. ఇతరులకు యుక్తులకు లొంగకుండా అనేక జాగ్రత్తలు తీసుకుంటారు. అలాగే ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో కూడా మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. మేధావులుగా మంచి గుర్తింపును కూడా పొంది ఉంటారు. అత్యున్నత స్థానాలను వీరు అధిరోహిస్తారు. ప్రజాకర్షణ కూడా వీరికి అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా వీరు అభివృద్ధి చేస్తారు. ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక 2025 సంవత్సరం మార్చి 6వ తారీఖు అంటే గురువారం రోజు దినఫలాలు వీరికి చాలా మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కొన్ని పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా హఠాత్తుగా ఒక ఫోన్ కాల్ మీరు రాత్రి 9 తర్వాత రిసీవ్ చేసుకోబోతున్నారు. ఆ ఫోన్ కాల్ ఎటువంటి వార్త వింటారో తెలుసుకునే ముందు మిగిలిన అంశాల వివరాలు కనుక చూసినట్లయితే చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక పరిష్కారం ఈరోజు దినఫలాల ప్రకారం మీకు లభిస్తుంది. అంటే ఆ సమస్యకు పరిష్కారం ఇక అసాధ్యం, ఇక జీవితంలో ఆ సమస్యకు పరిష్కారం దొరకదు అన్నటువంటి పెద్ద సమస్యకు పరిష్కారం అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు లభించబోతుంది. అంటే మీకు హఠాత్తుగా ఏదైనా ఆలోచన స్ఫురించటం కావచ్చు, లేదా ఇతర వ్యక్తుల గైడెన్స్ ద్వారా ఆ సమస్యకు పరిష్కారం లభించవచ్చు.
పరిస్థితుల వల్ల కూడా సమస్యకు పరిష్కారం లభించవచ్చు. పరిష్కారం దొరకదు అనుకున్నటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం లభించే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం మీకు ఉండబోతున్నాయి. అలాగే చాలా కాలం నుండి ఉద్యోగ అవకాశాల కోసం ఏ వ్యక్తులైతే ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఉద్యోగార్థుల కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. చక్కటి ఉద్యోగ అవకాశం మీ ముందుకు వచ్చే సూచన అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది. చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క ఉద్యోగ అవకాశం మీకు మీ కుటుంబ సభ్యులకి ఎంతో ఆనందాన్ని ప్రసాదించబోతుందని చెప్పుకోవాలి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం కొన్ని సవాళ్ళు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. పై అధికారుల ద్వారా మీరు పని ఒత్తిడి పెరుగుతుంది. అలాగే మీ తోటి ఉద్యోగస్తులకు ఒకరు మిమ్మల్ని టార్గెట్ చేసి మీకు ఎక్కువ పని అప్పగించడానికి ప్రయత్నం చేస్తారు. ఇది మిమ్మల్ని కొంత బాధించేటటువంటి అంశం. మీ యొక్క పై అధికారులు వాళ్ళకు సపోర్ట్గా నిలిచి మీ పైన ఎక్కువగా పనిని పెడతారు. వర్క్ ప్రెషర్ కారణంగా తలనొప్పి, నీరసం కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. వ్యాపారస్తులకి మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. రోజులాగానే మీ యొక్క వ్యాపారం సాగిపోయినప్పటికీ వ్యాపారం గురించి మీరు కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీరు యొక్క వినియోగదారులు మీతో చాలా సమయాన్ని గడుపుతారు. అంటే వారు మాట్లాడే మాటల వల్ల మీకు మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి కొన్ని థాట్స్ రావడం, కొన్ని ఆలోచనలు స్ఫురించడం కానీ, వారి యొక్క గైడెన్స్ వల్ల మీకు కొన్ని సలహాలు, సూచనలు దక్కడం కానీ జరుగుతుంది. ఈ విధంగా వ్యాపార అభివృద్ధికి సంబంధించి మీరు వారి వల్ల కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వినియోగదారుల మరొకరితో గొడవ జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. అంటే ఒకరి వల్ల మీకు మేలు జరుగుతుంది, ఒకరి వల్ల మీకు మానసిక ప్రశాంతత లేకుండా వారితో గొడవ జరిగి మీరు స్ట్రెస్కు లోనయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఈ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి లోన్ల కోసం ప్రయత్నం చేస్తున్నారా? అయితే దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ని అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. తులారాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి చాలా కాలంగా ప్రయత్నం చేస్తూ ఇదివరకు కొన్ని సమస్యలకు కారణంగా డ్రాప్ అయ్యారో, అవకాశాలు దొరకక డ్రాప్ అయ్యారో అటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా అవకాశాలు లభించబోతున్నాయి. దానికి సంబంధించినటువంటి శుభవార్తనైతే ఈరోజు దినఫలాల్లో మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక రాత్రి 9 గంటల తర్వాత హఠాత్తుగా మీకు ఫోన్ వస్తుంది. ఆ ఫోన్లో మీరు ఒక గుడ్ న్యూస్ వినే అవకాశం కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క స్నేహితులకు సంబంధించి కావచ్చు, లేక మీ యొక్క బంధువులకు సంబంధించి కావచ్చు. ఒక శుభవార్తనైతే మీరు ఈరోజు దినఫలాల ప్రకారం రాత్రి 9 తర్వాత మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉదాహరణకి చూస్తే ఎవరికైనా సరే మీ యొక్క బంధువులు కానీ స్నేహితులు కానీ డెలివరీకి ఉన్నట్లయితే వారి నుండి మీకు గుడ్ న్యూస్ అందడం, లేదా ఎవరికైనా వివాహం జరగాల్సి ఉంటే కనుక వివాహం కుదిరింది అని గుడ్ న్యూస్ కానీ, ఇంకా ఇంట్లో ఏదైనా శుభకార్యాలకు జరిగిన సంబంధించిన గుడ్ న్యూస్ కానీ, ఒక ఆహ్వానాన్ని, ఒక శుభపత్రికని కానీ రాత్రి 9 తర్వాత హఠాత్తుగా వారి నుండి మీరు ఫోన్ ద్వారా రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు కూడా చాలా ఆనందాన్ని కలిగించేటువంటి వార్త అని చెప్పుకోవాలి.
మీ యొక్క స్నేహితులు కానీ బంధువులు కానీ ఈ విధంగా మీకు కాల్ చేసి గుడ్ న్యూస్ చెప్పడం వలన మీరు ఎంతో ఆనందపడతారు. వారు కూడా ఎంతో ఆనందపడతారు. మీతో ఆనందాన్ని వారు షేర్ చేసుకుంటారు. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకు కూడా చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ రోజు దినఫలాల ప్రకారం అంటే ఈ 2025 సంవత్సరం మార్చి 6వ తేదీ గురువారం యొక్క దినఫలాల ప్రకారం కొన్ని ప్రతికూలతలు కూడా మీకు ఎదురు కాబోతున్నాయి. ముఖ్యంగా ఎవరైతే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నారో వారు జాగ్రత్తగా ఉండాలి. రాత్రి సమయాల్లో డ్రైవింగ్ చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ట్రాఫిక్ నియమ నిబంధనలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉల్లంఘించకూడదు. ముఖ్యంగా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం అత్యంత ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు కూడా మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే ఈ విధంగా కొన్ని అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈరోజు మీకు గడపబోతుంది. కానీ రాత్రి 9 తర్వాత మాత్రం హఠాత్తుగా మీకు ఫోన్ వస్తుంది. ఆ ఫోన్ కాల్లో మీ యొక్క స్నేహితుల నుండి లేదా బంధువుల నుండి మీ యొక్క గుడ్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ విధంగా తులారాశి వారికి మిశ్రమమైన ఫలితాలు ఈరోజు దినఫలాల్లో ఉన్నాయి. ప్రతికూలతో అనుకూలంగా మార్చుకోవడానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి శివారాధన తప్పనిసరి చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించాలి. అలాగే శివస్తోత్రం పారాయణ చేయండి. శని భగవాను నిత్యం ఆరాధించండి. ఎన్నో శుభకరమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా చూస్తారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఏ చిన్న మాట అన్నా కూడా వీరు అస్సలు ఊరుకోరు. కానీ కొన్ని విషయాల్లో వీరు నిర్ణయాలను తీసుకునేటప్పుడు చాలా జాప్యంగా తీసుకుంటుంటారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవడం వలన వీరి వల్ల కాదు అని చెప్పుకోవాలి. ఇలా మీరు నిర్ణయాలు తీసుకోవడం ఆలస్యం చేయడం వలన కొన్నిసార్లు వీరు ఎన్నో సమస్యలను కూడా కొని తెచ్చుకున్నారు. కొత్తగా ఆచితూచి మీరు అడుగు వేస్తూ జాగ్రత్తగా అయితే నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫలిస్తాయి. ఈ తులారాశి వారు ఇంటి భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. ఎక్కువగా అనేటువంటి ఇంటి భోజనం అనేది అది చాలా వీరికి చాలా ఇష్టం.